హలో గాయ్స్, మీరు చూస్తున్నది కోరుట్ల శిల్పకళ షెడ్. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే మనకి రైట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని డిస్ప్లే గణపతులు అయితే 100% కలరింగ్తో అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. మనమైతే వీడియో అయితే లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి విగ్రహాలు అయితే చూసేద్దాం. అలాగే వీడియోని అయితే ఎక్కడైతే స్కిప్ చేయమాకండి, మంచి మంచి గణపతి విగ్రహాలు అయితే ఉన్నాయి లోపల. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. వీళ్ళైతే కొత్త షెడ్లో అయితే డిస్ప్లే విగ్రహాలను అయితే ఉంచారు ఫ్రెండ్స్. దాదాపు ఇక్కడ డిస్ప్లే విగ్రహాలు అయితే 100% కలరింగ్తో అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క కాన్సెప్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్క డెకరేషను, ఒక్కొక్క జ్యువెలరీ వర్క్, ఒక్కొక్క ఆర్చి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క విగ్రహానికి అయితే ఒక్కొక్క కలర్ అయితే వేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎవరైతే స్కిప్ అయితే చేయమాకండి. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి గణపతి విగ్రహాలు అయితే ఉన్నాయి. మనమైతే ఒక్కొక్క విగ్రహాన్ని అయితే మనమైతే చూద్దాం ఫ్రెండ్స్. ఎలాంటి జ్యువెలరీ వర్క్ ఇచ్చారు, ఎలాంటి ఆర్చి ఇచ్చారు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చారు అయితే మనమైతే తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ విగ్రహం వచ్చేసి, ఈ విగ్రహం వచ్చేసి పైన శివుడు, పార్వతి, వెనకాలైతే నందీశ్వరుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే అదిరిపోయింది. అలాగే వినాయకుడి పంచె చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉన్నది. ఈ ఇక్కడ ఉన్న విగ్రహాలకైతే ప్రతి ఒక్క విగ్రహానికి ఒక్కొక్క బొట్టు అయితే ఇచ్చాడు. శేషనాగు బొట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఇచ్చారు. బొట్టు అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇటు అయ్యప్ప స్వామి, ఇటు మణికంఠ స్వామిని అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ కలర్లు అయితే అద్దరిపోయినాయి ఫ్రెండ్స్. పైన అయితే శేషనాగుని ఇచ్చారు. కింద వినాయకుడు సింపుల్గా అయితే సోఫా మీద అయితే కూర్చొని దర్శనం అయితే ఇస్తున్నారు. బొట్టు అయితే యూనిక్ డిజైన్తో అయితే పెట్టారు బొట్టు. అలాగే పక్కన ఇంకో విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ విగ్రహానికి అయితే ఓన్లీ బొజ్జగణపై అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు. అలాగే మీరు గమనించారా, పైన ఇక్కడ కింద పంచ అయితే చాలా అంటే చాలా యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగుంది. 3D colours అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. 3D పైన కిరీటం మీద అయితే శివుడు బొమ్మ అయితే ఇచ్చాడు. అది కూడా శివుడు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే కూర్చొని ఉన్నారు ఫ్రెండ్స్. మీరు గమనించండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. బొట్టు చూసారా ఫ్రెండ్స్, శేషనాగు, అలాగే పక్కన కింద దేవుణ్ణి అయితే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ అయితే ప్రతి ఒక్క విగ్రహానికి అయితే ఒక్కొక్క జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు. అలాగే జ్యువెలరీ వర్క్ అయితే ఒక్కొక్క కలర్ అయితే వేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్న విగ్రహము. ఈ విగ్రహం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన అయితే శేషనాగం ఇచ్చారు. మీరు గమనించారా, శేషనాగు పక్కన అయితే అటు ఇటు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే సింహాలను అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. అలాగే ఇటు అటు నెమలిని ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే అదిరిపోయింది. అలాగే వినాయకుడు పంచ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్. పంచ పైన అయితే డిజైన్ ఇచ్చారు, ఒక యూనిక్ డిజైన్ అయితే. కలర్ కూడా చాలా బాగుంది పంచ కలర్ అయితే. ఇక్కడైతే మూషిక వాహనాన్ని అయితే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ అయితే తొండం మీద అయితే చాలా బాగుంది. అలాగే బొట్టు చూడండి ఫ్రెండ్స్, శివలింగంతో అయితే బొట్టు అయితే అలంకరించారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. పక్కన చెవుల మీద అయితే జ్యువెలరీ వర్క్ ఇచ్చారు, దానికి గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ విగ్రహం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కలరింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే వేశారు. పంచ కలర్ అయినా బాడీ కలర్ అయినా చాలా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. పక్కన ఇంకో వినాయకుడు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వినాయకుడికి కూడా సింపుల్గా అయితే బొజ్జ గణపతి అయితే కూర్చుండు. పంచ అయితే సింపుల్గానే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. జ్యువెలరీ వర్క్ తొండం మీద అయితే కొంచెమే ఇచ్చారు, కానీ చెవుల మీద అయితే చాలా అంటే చాలా ఇచ్చారు. పైన మీరు కిరీటం మీద గమనించారో లేదో చూడండి ఫ్రెండ్స్, కిరీటం మీద ఒక అమ్మవారి విగ్రహాన్ని అయితే చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ చేశారు చూడండి ఫ్రెండ్స్. కిరీటం మీద అయితే అమ్మవారి విగ్రహం చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే జ్యువెలరీ వర్క్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు అయితే గుర్రాల మీద అయితే స్వారీ అయితే చేస్తుండు ఫ్రెండ్స్. చూడండి పైన అయితే చాలా మంది దేవతలు అయితే ఉన్నారు. నిజంగా చైన్లు అయితే ఇచ్చి గుర్రాలకైతే పెట్టారు. స్వారీ అయితే చేస్తుండు గణపయ్య అయితే. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. దాదాపు 18 ఫీట్స్ పైన అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా బ్యాక్గ్రౌండ్ అయితే వస్తుందంట పైన. చాలా అయితే అద్భుతంగా ఉంది అయితే. వినాయకుడు అయితే గుర్రాల మీద స్వారీ అయితే చేస్తుండు సార్. చాలా బాగుంది. మహాభారతంలో గుర్రాలు, మహాభారతం కాన్సెప్ట్ అయితే ఈ విగ్రహంలో అయితే అవపడుతుంది ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా దగ్గర నుంచి అయితే చూడండి ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే ఇంకా ఆర్చి అయితే ఉందంట. ఇప్పుడు దాదాపు 22 ఫీట్స్ అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు. ఈ విగ్రహంలో నాకైతే పంచ కలరు డిజైన్ పైన అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. పంచ కలర్ అయితే రెడ్ కలర్ ఇచ్చి దాని మీద సిల్వర్ కోటింగ్తో డిజైన్ అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. జ్యువెలరీ వర్క్ చాలా ఇచ్చి వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. అలాగే పైన బొట్టు యూనిక్ డిజైన్తో ఇచ్చారు. కిరీటం మీద అయితే శివుడిని అయితే ఇచ్చారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్లో అయితే కిరీటాన్ని అయితే డెకరేషన్ అయితే చేశారు. పైన చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. విగ్రహం అయితే సింపుల్గా అయితే కూర్చొని అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ విగ్రహంలో అయితే తొండం మీద అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే వేశారు ఫ్రెండ్స్. దానికైతే బ్లూ కలర్ అయితే వేశారు. ఈ షెడ్లో అయితే ఈ విగ్రహం అయితే హైలైట్ ఫ్రెండ్స్. చూడండి, ఇది ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. ఇది రియల్ పంచ్ అయితే వేశారు. వినాయకుడు అయితే ముంబై స్టైల్లో అయితే వినాయకుడు అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తుండు. ఇటుపక్క అటుపక్క అయితే ఏనుగులను అయితే ఇచ్చారు. సింహాసనం మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. మనకైతే రియల్గా పంచ్ అయితే కట్టారు. అలాగే శాల్వా కూడా రియల్గా అయితే ఇచ్చారు. వినాయకుడి పైన అయితే సూర్యభగవాన్ అయితే ఇచ్చారు వెనకాల బ్యాక్గ్రౌండ్. దీనికి ఎక్కువ బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు. జ్యువెలరీ వర్క్ అయితే సింపుల్గా చేశారు. చాలా అద్భుతంగా ఉంది. జ్యువెలరీ వర్క్ కూడా గోల్డ్ అయితే వేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. దాదాపు 15 ఫీట్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇది 14 to 15 మధ్యలో అయితే ఉంటుంది. అలాగే ఈ విగ్రహం చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా డెకరేషన్ అయితే చేశారు. దీనికి పంచ కలర్ అయితే చాలా బాగుంది. అలాగే మీరు గమనించారు కిరీటం చూడండి ఫ్రెండ్స్, చాలా యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు కిరీటాన్ని. పంచ కలర్ అయితే గ్రీన్ కలర్ ఇచ్చారు. బొట్టు చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా పెట్టారు తొండం మీద అయితే. పైన కిరీటం మీద అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే కిరీటాన్ని అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. మొత్తానికైతే గోల్డ్ కలర్ అయితే వేశారు. గోల్డ్, బ్లూ అన్ని కలర్లు అయితే వేశారు. ఇదైతే ఇంకా రెడీ అవ్వాలి.
ఇదైతే ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. దీనికైతే బ్యాక్గ్రౌండ్ ఆర్చి అయితే ఇచ్చారు. వినాయకుడు అయితే సింపుల్గా కూర్చొని ఉన్నాడు. రియల్ పంచ అయితే కట్టారు. కలర్లు అయితే చేంజ్ అయితే చేశారు ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. మీరు గమనించారు, పైన ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే శివుడి వెనక, వినాయకుడి వెనకాల అయితే ఒక సూర్య భగవానుడు పైన చూడండి ఫ్రెండ్స్, ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది కూడా దాదాపు 15 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. ఈ షెడ్లో అయితే శిల్పకళ షెడ్లో అయితే 100% అయితే కలరింగ్ అయిన డిస్ప్లే విగ్రహాలు అయితే ఇవి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఇంకొక విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే 8 ఫీట్స్ అయితే ఉంది చూడండి. దీనికైతే చాలా అంటే పైన అయితే అటు ఇటు హంసలను అయితే ఇచ్చారు, మధ్యలో ఓంకారం అయితే ఇచ్చారు. మీరు గమనించారా, వినాయకుడి కిరీటం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, వినాయకుడు కూర్చున్న స్టిల్లు వినాయకుడు అయితే చాలా బాగుంది. బాయ్ ఫ్రెండ్స్, అలాగే లైక్.